Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై నాలుగో వచనం. నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు నిన్ను బలపరుస్తున్న మాట ఏంటంటే, ఒక రోజు రాబోతుంది. ఆ రోజు ఖచ్చితంగా నీవు దేవుని బిడ్డవని, నీవు దేవుని కుమారుడవని, కుమార్తెవని లోకం గుర్తించే రోజు రాబోతా ఉంది. అత్యంత సమీపంగా నీకు ఆ రోజు ఉన్నదని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఈ రోజున ప్రభు నామమును బట్టి నువ్వు శోధించబడుతున్నావేమో, నిందించబడుతున్నావేమో, దూషించబడతా ఉన్నావేమో, అపహాస్యాలు ఎదుర్కొంటున్నావేమో, లేనిపోని నిందలు వచ్చి పడ్డాయేమో, అవన్నీ కూడా నీ నిందకు ప్రతిగా పూదండను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిందలు లేకపోతే దేవుడు వేయ వేయడానికి పూలు ఎక్కడి నుండి వస్తాయండి? కాబట్టి వాటన్నిటిని బట్టి సంతోషించి ప్రభు నామాన్ని మహింపరచండి. ఈరోజు కృంగిపోవద్దు, బాధపడొద్దు. ఇంకెంతకాలం నా జీవితం ఇలాగా, ఇంకెన్నాళ్ళు నేను ఇలా నలిగిపోవాలి, నాకు మంచి రోజులు లేవా, నాకు మంచి రోజులు రావా, దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా లేదా, అసలు దేవుడు ఉన్నాడా, అసలు దేవుడు చూస్తున్నాడా, దేవుణ్ణి బట్టే కదా ఈ బాధలన్నీ వచ్చాయి, ప్రభువుని నమ్ముకోబట్టే కదా ఈ కష్టాలన్నీ వచ్చాయి, ప్రభు కావాలనుకున్నాను, లోకం వద్దనుకున్నాను, అందుకు బహుమానం ఇదేనా, ఈ బాధలా, ఈ శ్రమలా, ప్రభు ఎప్పుడు విడిపిస్తాడు, అసలు నా బా నా ప్రార్థనలు వింటున్నాడా, ఇలాంటి రకరకాల సమస్యలు, ఇలాంటి రకరకాల ఆలోచనలు చేత నువ్వు శోధించబడుతున్నావేమో. అయితే నీ కోసమే ప్రభు ఈరోజు ఈ మాటను అందిస్తున్నాడు. ధైర్యంగా ఉండు, నీకు విడుదల సమీపించింది. ప్రభు నామ నిమిత్తం నువ్వు అనుభవించిన ప్రతి శ్రమ నుండి, శోధన నుండి, ఇరుకు నుండి, ఇబ్బంది నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకురాబోతా ఉన్నాడు. బలమైన ఆయన బాహు చాపి ఏ నోళ్ళైతే అపహసించాయో, ఎవరైతే నిందించారో, ఎవరైతే దూషించారో వాళ్ళందరూ కూడా నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి చెప్పబోతున్నారు, నిజముగా నువ్వు దేవుని బిడ్డవే అని, నిజముగా నీవు దేవుని కుమారుడివి అని, నిజముగా నీవు దేవుని కుమార్తెవి అని చెప్పుకునే రోజులు రాబోతున్నాయి. నమ్మితే ఆమెన్ చెప్పు. ఆమెన్.